హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. సో జే ఫర్ జెరూసలేం అంటే యెరూషలేము. యెరూషలేము కొరకు ప్రార్థన చెయ్యాలి. అది దేవుని పట్టణం. దానికి చాలా ప్రత్యేకత ఉంది, చాలా ప్రాధాన్యత ఉంది. కీర్తనల గ్రంథం 122వ కీర్తన 2వ వచనం, యెరూషలేమా మా పాదములు నీ గుమ్మములలో నిల్చుచున్నవి, యెరూషలేమా బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడి ఉన్నావు. 6, యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి. ఏం చేయాలంట? యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయాలంట. తర్వాత యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. చూడండి ఎలా ఉందో కనెక్షన్. యెరూషలేముని ప్రేమించే వాళ్ళంట వారు వర్ధిల్లుతారంట. తర్వాత నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక, నా సహోదరుల నిమిత్తం నా సహవాసుల నిమిత్తం నీకు క్షేమము కలుగునుగాక నేనందును. మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తం నీకు మేలు చేయ ప్రయత్నించెదను. ఎందుకు యెరూషలేము గురించి అంత ప్రాధాన్యతగా ఈ కీర్తనాకారుడు దావీదు పలుకుతున్నాడంటే, యెరూషలేములో ఏముంది? దేవుని మందిరం ఉంది. సొలొమోనే కట్టాడు కదా ఆ మందిరం. సొలొమోను ప్రార్థన చేసినప్పుడు ఏమన్నాడు? మాకే అవసరం వచ్చినా ఎక్కడికి వస్తాం? నీ మందిరంలోకి వస్తాం. ఈ మందిరంలోకి వచ్చి మేము ప్రార్థన చేసినప్పుడు మా ప్రార్థన యందు నువ్వు కనుదృష్టి ఉంచు ప్రభువా అని చెప్పాడు. కనుక యెరూషలేము కోసం మనం ప్రార్థన చెయ్యాలి అంటున్నాడు. ఇంకా ఈ కీర్తనకారుడు ఏమంటున్నాడు? యెరూషలేము కోసం ప్రార్థన చేసే వాళ్ళంట ఏమవుతారంట? మేలు పొందుకుంటారు, వర్ధిల్లుతారు అని మరి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రపంచంలో ఎన్నో దేశాలు ఉన్నాయి. యెరూషలేము కోసమే మనం ఎందుకు ప్రార్థన చేయాలి? ప్రపంచ దేశాలన్నిటి కోసం మనం ప్రార్థన చేయాలి, కానీ యెరూషలేము కోసమే ప్రత్యేకంగా ఎందుకు ప్రార్థన చేయాలనేది కొన్ని విషయాలు మనం చూద్దాం. 2వ దినవృత్తాంతములు 6వ అధ్యాయం 6వ వచనం, నా నామముండుటకై యెరూషలేమును కోరుకొంటిని. అది అంటే దేవుడు ఇష్టపడ్డాడు, దేవుడు కోరుకున్నటువంటి ప్రాంతము గనక యెరూషలేము కోసం మనం ప్రార్థన చేయవలసిన అవసరత ఎంతైనా ఉంది. కొంతమంది మాత్రం ఖచ్చితంగా ప్రతిరోజు వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు యెరూషలేము కోసం ప్రార్థన చేస్తారు. యెరూషలేము పట్టణము కొన్ని పేర్లు ఉన్నాయి. దావీదు పట్టణము, ఇంకేంటి మహారాజు పట్టణము, దేవుని పట్టణము. యెరూషలేములో దేవుడు మొట్టమొదటిసారి అక్కడికి వచ్చాడు. తర్వాత ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే రెండవ రాకడలో ఆయన మరలా యెరూషలేము ప్రదేశంలోనికే వస్తాడు. అక్కడున్న పర్వతం మీదకి రెండవ రాకడలో ఆయన ప్రత్యక్షమవుతాడు అనే ఉద్దేశంతో కూడా యెరూషలేముని చాలామంది చాలా ఇష్టపడుతూ ఉంటారు. యెరూషలేము కోసము ప్రార్థన చేయమని చెప్పి కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. యేసు ప్రభువారు కూడా యెరూషలేము పట్టణాన్ని చూసి ఏం చేశాడు? కన్నీరు విడిచాడు.
యెరూషలేము నశించిపోతుంది. తర్వాత యెరూషలేము ప్రాంతానికి ఉన్న మరొక ప్రత్యేకత ఏంటంటే ఎన్నో ప్రవచనాలు యెరూషలేము గురించి చెప్పబడ్డాయి. ఇంకా ముఖ్యంగా దేవుడే ఏమన్నాడు, ఏమని? నా నామముండినట్లు నేను కోరుకొనిన యెరూషలేము. దేవుడే కోరుకున్నాడంట ఆ స్థలాన్ని. ఆ కాలమున సియోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళెను. ఎక్కడి నుంచి యెహోవా వాక్కు బయటకు వచ్చింది? యెరూషలేములోంచే. అక్కడి నుంచి ప్రవక్తలు ఎక్కువగా వాళ్ళు ప్రవచించారు. ఆ ప్రాంతంలో ఎంతోమంది ఆ ప్రాంతాన్ని గురించి ప్రవచించారు. అంటే దేవుని వాక్కు దేవుని యొక్క దైవజనుల ద్వారా, ప్రవక్తల ద్వారా అక్కడి నుంచే ముందుగా బయటకు వచ్చింది. ఈ రోజున ఇజ్రాయేల్ దేశము మీరు గమనిస్తే ప్రపంచ మ్యాప్లో సెంటర్లో ఉంటుంది, అది మధ్యలో ఉంటుంది. చాలా చిన్న దేశం, కానీ దాని చుట్టూ దానికి శత్రువులే. కానీ ఎవరు ఏం చేయలేకపోతున్నారు. ఇజ్రాయెల్ దేశానికి ఉన్న టెక్నాలజీ ఎవరికీ లేదు. ఇజ్రాయెల్ దేశంలో దొరికే సంపద మిగతా ప్రపంచ దేశాల్లో ఎవరికి దొరకట్లేదు. పెట్రోల్ బావులు ఉన్నాయి వాళ్ళకి. మనకి బావులు తవ్వితే నీళ్ళు వస్తాయి, వాళ్ళకి బావులు తవ్వితే పెట్రోల్ వస్తుంది. విపరీతంగా పెట్రోల్ అక్కడే ఉంది. అక్కడ పండే కొన్ని రకాల పళ్ళు ఇంకే ప్రాంతంలోనూ పండవు. అక్కడ వచ్చే కొన్ని చెట్లు, అంజూరపు చెట్లని, ఒలివ చెట్లని ఆ ప్రదేశంలో మాత్రమే పండుతాయి, ఇంకెక్కడ దొరకవు. యెహోవా వాక్కు అక్కడి నుంచి బయలు వెడలింది. కనుక యెరూషలేం కోసం మనము ప్రార్థన చెయ్యాలి. యేసు ప్రభువారు రాబోతున్నారు అనడానికి సూచన, మరొక సూచన ఏంటంటే ఇజ్రాయెల్ దేశంలో గొప్ప అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ఇజ్రాయెల్ అందరూ కూడా రక్షింపబడాలి. ఎందుకు? వాళ్ళ సత్యము ఎరగక వారు ఇంకా మెస్సయ్య వస్తాడని ఎదురు చూస్తున్నారు. యేసయ్య వచ్చి 2 సంవత్సరాలు అయిపోయింది, అన్యుల దగ్గర కూడా రక్షణ వచ్చింది. కానీ ఇప్పుడు మీరు యెరూషలేము వెళ్ళి అడిగితే, ఇజ్రాయెల్ దేశం వెళ్ళి అడిగితే యేసు ప్రభువారు ఒక గొప్ప ప్రవక్త అంటారు అంతే. దేవుని కుమారుడని వాళ్ళు ఒప్పుకోరు, మెస్సయ్య అని ఒప్పుకోరు. ఇది దేవుడేమో నేను యెరూషలేమును కోరుకున్నాను అంటున్నాడు. కానీ ఇంకా వారు మెస్సయ్యను గుర్తించలేని స్థితిలో ఉన్నారు గనక వాళ్ళ కొరకు మనం ప్రార్థన చెయ్యాలి తప్పకుండా. దేవా, యెరూషలేము పట్టణము రక్షింపబడాలి, అక్కడున్న యూదులు రక్షింపబడాలి, వారు సత్యాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే అంత్యక్రీస్తు వచ్చినప్పుడు వాళ్ళే నమ్ముతారు అంత్యక్రీస్తుని. అంత్యక్రీస్తుని పాపం రక్షకుడని వాళ్ళు నమ్ముతారు. తర్వాత అంత్యక్రీస్తు వారిని భయంకరంగా శ్రమ పెడతాడు. అప్పుడు వాళ్ళు పారిపోయి ఆ శ్రమలు తట్టుకోలేక పారిపోయి ఆ గుహల్లోకి వెళ్ళిపోయి దాక్కుంటారంట. ఆ గుహల్లో అక్కడ మరి దేవుడు వారి కొరకు వాక్యాన్ని సిద్ధపరుస్తాడంట. అక్కడ వాక్యాలు చదివి అప్పుడు గ్రహించి అప్పుడు వారు యేసయ్యను నమ్ముకుంటారంట.
చూడండి, యెరూషలేముకి దేవుని యొక్క రాకడికి ప్రవచనాలు నెరవేర్పుకి ఎంత సంబంధం ఉందో. అందువల్ల యెరూషలేము కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత మనపైన ఉంది. ప్రపంచ దేశాల కొరకు మనం ప్రార్థన చేస్తాం, అదే సమయంలో యూదుల కొరకు, వారి రక్షణ కొరకు కూడా మనం ప్రార్థన చేయాలి. వారు సత్యము గ్రహించాలని, వారు మారు మనసు పొందాలని, యేసు ప్రభువారి నిజమైన దేవుడని వారు గుర్తెరగాలని చెప్పి మనం వారి కోసం ప్రార్థన చేయాలి. యెషయా గ్రంథంలోనే 66వ అధ్యాయం 10వ వచనం ఒకసారి చూద్దాం. యెరూషలేమును ప్రేమించు వారులారా, మీరందరూ ఆమెతో సంతోషించుడి, ఆనందించుడి. కదా ఇందాక కీర్తనకాడు అన్నాడు, నా సహోదరుల మేలు కొరకు నేను ఏం చేస్తాను? యెరూషలేము కొరకు ప్రార్థన చేస్తాను. నెహెమ్యా చూడండి, యెరూషలేము పట్టణ ప్రాకారాలు కూల్చివేయబడ్డాయని తెలిసి ఉపవాసం ఉండి దుఃఖముతో ప్రార్థన చేశాడు. ఆయన ఆ ప్రాంతంలో లేకపోయినా కూడా ఆయన వేరే దేశంలో మరి బానిసగా కొనుక్కుపోబడి అక్కడ మరి దేవుని కృపను బట్టి ఒక మంచి ఉద్యోగంలో ఉన్నత స్థితిలో ఉన్నప్పటికీ కూడా యెరూషలేమును మర్చిపోలేదు. యెరూషలేము ప్రాకారాలు కూల్చబడ్డాయి, కాల్చివేయబడ్డాయి అని తెలిసినప్పుడు అతను దుఃఖముతో ప్రార్థన చేసి మరి రాజు పర్మిషన్తో వెళ్ళి 52 రోజుల్లో ఆ ప్రాకారాలు మరలా తిరిగి కట్టాడు. యెరూషలేముని ప్రేమించే వాళ్ళందరూ కూడా. యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం, అన్యులిక మీదట దానిలో సంచరింపకుండా యెరూషలేము పరిశుద్ధ పట్టణముగా ఉండును. యెరూషలేముకి దేవుడిచ్చిన పేరేంటి? పరిశుద్ధ పట్టణం. దేవుడు పరిశుద్ధుడు. ఆయన కోరుకున్నటువంటి ఆ స్థలము కూడా ఏమన్నాడు దాన్ని? పరిశుద్ధ పట్టణం. కనుక దయచేసి అలవర్చుకోండి. ప్రతిరోజు మీరు ప్రార్థన చేసేటప్పుడు కొంచెం సేపు అయినా, ఒక్క 2 నిమిషాలైనా దేవా యెరూషలేముని జ్ఞాపకం చేసుకో, ఇజ్రాయేలు దేశాన్ని జ్ఞాపకం చేసుకో. దేవా వాళ్ళు యూదులు, ఈ ప్రవచనాలు వాస్తవంగా వారివి, కానీ వారు రక్షణ తృణీకరించారు, వారు క్రీస్తును తృణీకరించారు, తెలుసుకోలేకపోయారు. దయచేసి వారిని రక్షించు ప్రభువా అని చెప్పి వారి కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత మనపైన ఉంది. ఎందుకంటే వారి రక్షణ మనం అనుభవిస్తున్నాం ఇప్పుడు. వారు తృణీకరించిన ఆ రక్షణ మన దగ్గరకు వచ్చింది, అన్యజనులమైన మన యొద్దకు వచ్చింది. కనుక మనము యెరూషలేము కొరకు ప్రార్థన చేయవలసిన బాధ్యత మనపైన ఉంది. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయం 4వ వచనం ఏం చేయమన్నాడు యేసయ్య? వాగ్దానాలు మీరు కనిపెట్టండి, అంతవరకు మీరు ఎక్కడికి.
తర్వాత ఏం చెప్పాడు? 8వ వచనం, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు
యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందురు. యేసు ప్రభువారు పైకెత్తబడిన తర్వాత శిష్యులందరూ పరిశుద్ధాత్మ కోసం కనిపెట్టింది ఎక్కడ? యెరూషలేములోనే. పరిశుద్ధాత్మ దేవుడు మొట్టమొదట దిగి వచ్చింది ఏ ప్రాంతంలోనికి? యెరూషలేములోనికే. ఆ యెరూషలేములో మేడగదిలోనికే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. తర్వాత ఆ సువార్త ప్రకటించేటప్పుడు కూడా దేవుడు ఏం చెప్పాడు? ముందు యెరూషలేము నుంచే ప్రారంభించండి సువార్త, అక్కడి నుంచే ముందు ప్రారంభించండి. యెరూషలేము, తర్వాత యూదయ సమరయ దేశములు, ఆ తర్వాత భూదిగంతములు. అంటే
అందరి దగ్గరికి సువార్త చివరిలో వెళ్తుంది. కానీ ముందు సువార్త ఎక్కడ ప్రారంభించబడాలి? యెరూషలేము. ఎందుకంటే వాళ్ళే ముందు తెలుసుకోవాలి, వాళ్ళే క్రీస్తుని గుర్తించలేకపోయారు, వాళ్ళే మెస్సయ్యను గుర్తించలేకపోయారు, తృణీకరించారు, సిలువ వేశారు. కనుక ముందు వాళ్ళకే ప్రకటించండి. అందుకే కదా పౌలు అంటాడు, ఆశీర్వాదమైనా అక్కడి నుంచే వాళ్ళకే ప్రారంభమవుతుంది. ఒకవేళ శాపమైనా కూడా ముందు యూదులకే, తీర్పు అయినా ముందు యూదుల దగ్గర నుంచే ప్రారంభమైతే తర్వాత మన దగ్గరికి వస్తుంది. ఒకవేళ ఆశీర్వాదం అయినా సరే అది యూదుల దగ్గరే ప్రారంభమై తర్వాత మన దగ్గరికి వస్తుంది అంటాడు పౌలు. కనుక సువార్త కూడా ఏం చెప్తున్నాడు దేవుడు? ముందు అక్కడే మీరు సాక్షులుగా ఉండండి. యెరూషలేము పట్టణంలోనే పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడ్డాడు మేడగదిలో. కనుక యెరూషలేము పట్టణము చాలా శ్రేష్టమైంది. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 22వ వచనం ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఈవెన్ రెండవ రాకడలో ఆ పరలోకాన్ని కూడా దేవుడు ఏ పేరుతో పోలుస్తున్నాడంటే యెరూషలేమే. అంటే ఎంత కోరుకున్నాడో చూడండి దేవుడు యెరూషలేముని. అందుకే క్రొత్త భూమి క్రొత్త ఆకాశం ఏమంటాడు మళ్ళా? నూతన యెరూషలేము అంటాడు. పరలోకంలో దేవుడు మరి చేయబోయే కట్టబోయే ఆ నూతన ఆ పరలోకము లేకపోతే ఆ నూతన యెరూషలేము అనే దాన్ని వర్ణించాడు. మరొక పేరు పెట్టలేదు, నూతన యెరూషలేము. అంటే ఎంత ఇష్టపడ్డాడో చూడండి యెరూషలేము దేవుడు. కనుక యెరూషలేము పట్టణము అనేది చాలా శ్రేష్టమైనది. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ప్రకటన గ్రంథంలో కూడా అదే ఉంటుంది. ప్రకటన 3వ అధ్యాయం 12వ వచనంలో, అలాగే ప్రకటన 21వ అధ్యాయం 2వ వచనం 10వ వచనంలో కూడా నూతన యెరూషలేము గురించి ఉంటది. అక్కడ కూడా యెరూషలేము పట్టణము, ఆ కొలతలు అంతా కూడా యెరూషలేము గురించే దేవుడు వర్ణిస్తాడు. ఎక్కడ? ప్రకటన గ్రంథంలో. అంటే రెండవ రాకడలో కూడా మరి యెరూషలేము అనేది ఎంత ప్రాధాన్యతను సంతరించుకుందో. కనుక దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, అందుకే కీర్తనకారుడు అన్నాడు, యెరూషలేము కొరకు ప్రార్థన చేయండి. ఇజ్రాయెల్ దేశం మీద మనం కన్నేసి ఉంచాలి. ఎందుకంటే అక్కడ జరిగే మార్పుకి బైబిల్కి సంబంధం ఉంది. బైబిల్లో ఆ ప్రాంతం గురించి ప్రవచనాలు చెప్పబడ్డాయి. ఆ ప్రాంత పరిస్థితిని బట్టి దేవుడు రాకడ ఆధారపడి ఉంది.
దేవుడే స్వయంగా కోరుకున్నాడు. కనుక యెరూషలేము కోసం తప్పకుండా మీరు ప్రార్థన చేయండి. మీరు ప్రార్థన చేసే ప్రతిసారి కూడా కొంచెం సేపు అయినా ఆ ప్రాంతానికి క్షేమం కలగాలి. ముఖ్యంగా దానికి పాపం భయంకరమైన యుద్ధాలు, ఎప్పుడూ యుద్ధాలే పాపం. అయినా అంత చిన్న దేశమైనా చాలా బలంగా ఎదుర్కొంటుంది. ఫిలిప్సీలకి వాళ్ళకి పాపం ఎప్పుడూ యుద్ధాలే, ఇప్పటికీ యుద్ధాలే. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నప్పుడు అప్పుడు శత్రువులే వాళ్ళు, ఇప్పటికీ కూడా వాళ్ళకి శత్రుత్వం ఉంది, ఇప్పటికీ యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. కనుక వాళ్ళ క్షేమం కోసం అయితే దేవుడి వాగ్దానాలు వాళ్ళకు ఉన్నాయి. దేవుడు ఎటు వాళ్ళు ఎంతమంది వచ్చినా యెరూషలేము ముందు నిలబడలేరు. అది దేవుడు వాగ్దానం వాళ్ళకి.